జై శ్రీరామ్. ఈరోజు సీతారామచంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా నేను మా మిత్రుడి ఇక్కడ బావి వద్దకు రావడం జరిగింది. ఆ యొక్క శ్రీరాముడి ఆశీర్వాదాలతోటి ఈరోజు ఈ సీతారామ చిలుక ఈరోజు ఇక్కడికి నా పైకి వచ్చి వాలడం జరిగింది. నేను ఒక Muslim కులానికి సంబంధించిన వ్యక్తినైనా కానీ నా మీద ఆ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ఈ విధంగా ఉన్నాయని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషకరం. ఒళ్ళు గగుర్లు పొడిచే విధంగా రోమాలు నిక్కపొడుచుకుంటున్నాయి. ఈ రోజు ఇంత సంతోషకరమైనటువంటి విషయాన్ని మీ అందరి ముందు పంచుకోవడానికి చాలా సంతోషకరంగా ఉంది. ఆ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ప్రజలందరి పైన ఉండాలని, అష్టైశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి తులతూగుతూ ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ చెట్టు మీద ఉన్నటువంటి రామచిలుక స్వయంగా ఇక్కడికి నా వద్దకు వచ్చి నిలుచొని నేనున్నానటువంటి భరోసా కల్పిస్తూ ఇక్కడికి వచ్చినందుకు ఆ సీతారామచంద్ర స్వామికి నేను రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ, భిన్నత్వంలో ఏకత్వం, మన యొక్క భారతదేశం లౌకికమైనటువంటి దేశము, కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా పరమత సహనమే మన మతం అని చెప్పి గౌరవించుకునే విధంగా ఉండాలని చెప్పి, నా మతము నా గలమ వరకు బయటకు వస్తే నా దేశాన్ని ప్రేమించుకునే విధంగా ఉండాలనేది నా యొక్క దృఢమైన సంకల్పం. ఆ యొక్క సీతారామచంద్ర స్వాముల వారి ఈ రోజు కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఈ యొక్క రామచిలుక వచ్చి ఇక్కడికి నాకు.